Today horoscope, September fifteenth, twenty twenty-five. మేషరాశి వారు వ్యాపారాల్లో లాభాలు పెరిగే అవకాశముంది. ఆర్థికంగా అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు ప్రాధాన్యం సంతరించుకుంటాయి. మిథున రాశి వారికి ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. మేషరాశి మొదలు మీనరాశి వరకు ఒక ప్రాధాన్యం పెరుగుతుంది. మేషం, అశ్విని, భరణి, ఆర్ కృత్తిక వన్ వృత్తి ఉద్యోగాలు బాగా అనుకూలంగా ముందుకు సాగుతాయి. వ్యాపారాల్లో లాభాలు పెరిగే అవకాశముంది. ఆర్థికంగా అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా సఫలమయ్యే అవకాశముంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆర్థిక చిక్కులు, సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యమైన పనులు, వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహకారముంటుంది. వృషభం, కృతిక నూటు నాలుగు ఆదాయానికి లోటుండకపోవచ్చు. ఆర్థిక వ్యవహారాలు ప్రాధాన్యం సంతరించుకుంటాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. వృత్తి, ఉద్యోగాలలో బాధ్యతలు పెరుగుతాయి. అధికారుల నుంచి ఆశించిన ఆదరణ లభిస్తుంది. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఆశించిన ఉద్యోగం లభించే అవకాశముంది. వ్యాపారాలు ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. చేపట్టిన పనులు, వ్యవహారాలు వ్యయ ప్రయాసలతో పూర్తవుతాయి. పెళ్లి ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభిస్తుంది. మిథునం, మృగశిర మూడు, ఆర్ద్ర, పునర్వసు వన్ ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. వృత్తి, వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం మీద బాగా శ్రద్ధ పెట్టడం మంచిది. పిల్లలు చదువుల్లో పురోగతి సాధిస్తారు. ఆస్తి వివాదం ఒకటి సానుకూలపడుతుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. కర్కాటకం, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష వృత్తి ఉద్యోగాలు బాగా అనుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగంలో కొత్త లక్ష్యాలు, బాధ్యతలు చేపట్టడానికి అవకాశం ముందుకు సాగుతాయి. కొందరు బంధుమిత్రులకు అండగా నిలబడతారు. ఇంట బయట కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టి ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవడం మంచిది. ప్రస్తుతానికి ప్రయాణాలు పెట్టుకోవద్దు. పిల్లలు కష్టపడాల్సి ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదు. ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. సింహం, మఖ, పుబ్బ, ఉత్తర అకడపయ అనుకలు అందరూ నమ్మకాన్ని చూరగొంటారు. వ్యాపారాల్లో అంచనాలకు మించిన లాభాలకు అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలపడతాయి. సొంత ఇంటి ప్రయత్నాల మీద దృష్టి పెడతారు. పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. ఆర్థిక లావాదేవీలు, షేర్లు, స్పెక్యులేషన్ల వల్ల బాగా లబ్ధి పొందుతారు. ఆరోగ్యం సజావుగా సాగిపోతుంది. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. ఆశించిన స్థాయిలో ఆదాయం వృద్ధి చెందుతుంది.
కన్య ఉత్తర అర్వణే ఆహ్యము అర్వణే ఆర్థిక విషయాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. కొన్ని ముఖ్యమైన ఆదాయ వృద్ధి ప్రయత్నాల్లో విజయాలు సాధిస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు తప్పకపోవచ్చు. వృత్తి అదాలి పాలలో సమస్యలుంటాయి. ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ఏ ప్రయత్నమైనా సఫలం అవుతుంది. వ్యాపారాలు లాభిస్తాయి. తుల చిత్త మూడు నాలుగు స్వాతి విశాఖ వన్ టూ త్రీ ఆస్తి వివాదం ఒకటి అనుకూలంగా పరిష్కారమయ్యే అవకాశముంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగంలో మీ విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కొత్త నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగం లభించే అవకాశముంది. ముఖ్యమైన వ్యవహారాలు కొద్ది శ్రమతో పూర్తవుతాయి. వృశ్చికం విశాఖ నాలుగు అనురాధ జ్యేష్ఠ రాశిధిపతి కుజుడు బలంగా ఏకాదశ స్థానంలో ఉన్నందువల్లే ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. వృత్తి ఉద్యోగాల్లో శ్రమకు తగ్గ ప్రతిఫలముంటుంది. ఉద్యోగాల్లో అదనపు బరువు బాధ్యతలు నిర్వర్తించాల్సి వస్తుంది. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. అనుకోకుండా కొన్ని మంచి కంపెనీల నుంచి ఆఫర్లు అందుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో కొద్దిగా ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఆర్థిక విషయాల్లో ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. ధనుస్సు మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఏక అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన అవసరాలు తీరటంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఇంటా బయట మీ మాట చెల్లుబాటు అవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో దూసుకుపోతారు. ఉద్యోగపరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. పెళ్లి ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశముంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. మకరం ఉత్తరాషాఢ్ ఉత్తరాషాఢ్ ఉండుపాడ్ శ్రవణం ధనిష్ట ఒక్కటి ఉద్యోగంలో పనిభారం పెరిగే అవకాశాలు ఉంది. అధికారులు భారీ లక్ష్యాలను అప్పగించే సూచనలున్నాయి. అధికారులు భారీ లక్ష్యాలను ప్రత్యేక బాధ్యతలి అప్పగిస్తారు. విదేశీ సంబంధమైన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుంభం ధనిష్ట మూడు పార్డ్ శతభీషం పూర్వాభాద్ర ఒక్కటి ఏలినాటి శని ప్రభావం కాస్తంత ఎక్కువగా ఉంటుంది. ఇతరుల పనుల కన్నా సొంత పనుల మీద దృష్టి పెట్టడం మంచిది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం ఆశాజనకంగా సాగుతాయి. వ్యక్తిగత, కుటుంబ సమస్యలు పరిష్కారమవుతాయి.
ఆర్థిక సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఇతరులకు ఆర్థిక సహాయం చేస్తారు. మీనం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఉద్యోగాలలో ప్రభావం పెరుగుతుంది. వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు ఆర్థిక ప్రయోజనం కలిగిస్తాయి. పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు వింటారు. బంధువులకు సహాయం చేస్తారు. ఉద్యోగపరంగా విదేశాల నుంచి శుభవార్త అందుతుంది.